నమస్కారం, జేకే న్యూస్కి స్వాగతం. జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ. ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయం నందు ఈరోజు అనంతపురం ఎంపీ తెలుగుదేశం అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణకు ఘనంగా పూర్ణ కుంభంతో స్వాగతం పలుకుతూ ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అనంతరం తలారి పరశురాముడు మాట్లాడుతూ ఆలయంలో శ్రీ క్రోధిమాసం సంవత్సర చైత్రమాసం ఉత్తరాయణం వసంత ఋతువు మంగళవారం అనగా తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు చైత్రశుద్ధ పాడ్యమి రేవతి నక్షత్రం నూతన సంవత్సరాది ఉగాది పండుగ రోజున స్వామివారికి విశేషమైన ఆరాధన అర్చన పూజ కార్యక్రమంలో జరుగును. సాయంత్రం ఐదు గంటలకు నూతన సంవత్సర పంచాంగ శ్రవణం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం నందు నిర్వహించబడును. కావున భక్తాదులు ప్రజలు అందరూ పాల్గొనవలసిందిగా ఆలయ కమిటీ తరపున కోరుచున్నాం. అలాగే ఈరోజు అన్నమాచార్యులు ఐదు వందల ముప్పై ఒకటవ వర్ధంతి ఘనంగా నిర్వహించడం, హరినామ కీర్తనలు భజనలు ఏర్పాటు చేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం పరశురాముడు మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో జన్మించిన అన్నమయ్య తాళపాకలో లక్కమాంబ నారాయణ సూరి దంపతులకు అన్నమయ్య జన్మించారు. దేశానికే ఘన కీర్తి తెచ్చినటువంటి భజనలతో వెంకటేశ్వర స్వామితోనే ఎంతో మంది ఇప్పటికీ కీర్తనలతో ఎంతో ఆధ్యాత్మికత చెందుతున్నారు. మనమందరం ఆయన స్ఫూర్తితో ముందుకు వెళ్లాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు మారుతి స్వామి, మస్టూర్ తిమ్మప్ప, భాస్కర శ్రీనివాసులు, భాస్కర్, ఓం శాంతి ప్రసాద్, రామ్ చరణ్ తేజ, తలారి శకుంతల, శివరత్న, నవిత, సుకన్య, సువర్ణ, సత్య, మల్లికార్జున స్వామి పాల్గొన్నారు.
ఈ మానవ జన్మ వల్ల ఫలం లేదు. ఇది అహంకారాన్ని పెంచేది. దీనివల్ల గురువును, దైవాన్ని, జ్ఞానాన్ని, తత్వాన్ని విస్మరించాను. ఆహార శయ్య విహారాలను మాత్రం మానలేదు. షట్కర్మలను, వైరాగ్యాన్ని, సదాచారాన్ని వదలి దుర్గుణాలకు, అడియాసలకు బానిసయ్యాను. లంపటాలను, బంధాలను కట్టుకొని మోక్షాన్ని త్యజించాను. ఓ హరి, నీవు అంతర్యామివి కదా, నాకెందుకీ మాయ? నేను నిన్ను పరిపూర్ణంగా విశ్వసించాను. మరి నీ చిత్తం నా ప్రాప్తం.
ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది? నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం, కసాపురం, గుంతకల్, అనంతపురం జిల్లా. శ్రీ క్రోధినామ సంవత్సరం చైత్రమాసం ఉత్తరాయణం వసంత ఋతువు మంగళవారం అనగా తొమ్మిది నాలుగు ఇరవై నాలుగు చైత్ర శుద్ధ పాడ్యమి రేవతి నక్షత్రం నందు నూతన సంవత్సరాది పండగ రోజున శ్రీ స్వామివారి విశేషమైనటువంటి ఆరాధన అర్చనలు, పూజా కార్యక్రమాలు, స్వామివారికి విశేషమైన ఆరాధన అర్చన పూజా కార్యక్రమాలు జరుగును. సాయంత్రం ఐదు గంటలకు నూతన సంవత్సర పంచాంగ శ్రవణం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం నందు నిర్వహించబడును. కావున భక్తాదులందరూ విరివిగా పాల్గొని ఆ కార్యక్రమాన్ని ఆ స్వామివారి అమ్మవారి సేవకు అందరూ కలిసి రావాలని, కదిలి రావాలని కోరుచు లక్ష్మీనారాయణ స్వామి ఆలయ ధర్మకర్త, ఆలయ వ్యవస్థాపకులు తలారి శకుంతల పరశురాముడను మేము అందరినీ, ప్రజలందరినీ, భక్తాదులందరినీ కూడా ఆహ్వానిస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. అందరూ భక్తాదులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ఉగాది ఉత్సవాల్లో భాగంగా అనేక ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహి నిర్వహించబడుతున్నాయి. కావున గుంతకల్ ప్రజలే కాక ప్రతి ఒక్కరు కూడా, పల్లె ప్రజలందరూ కూడా విచ్చేసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని పాల్గొని స్వామి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాం. Thank you, ధన్యవాదాలు.
భక్తాదులకు ముఖ్యమైన విజ్ఞప్తి ఏమనగా, అన్నం పరబ్రహ్మ స్వరూపం నిజం మనకి అపకారం జరుగుతుందని దేవుణ్ణి ఏమి పట్టించుకోకుండా చెప్పేది వినకపోతే దా సెల్లూరు నాయనా కొద్దిగా అటు ఇటు పో మాట్లాడు. కాబట్టి భక్తి ఎవరు? భగవంతుడు అందరికీ పాలన నడిపేవాడు, అన్ని యోగాక్షేమాలు చూసేవాడు, కష్టాలు సుఖాలు ఇచ్చేవాడు. మరి అటు.